వేడివేడి అన్నంలో కాస్త పప్పు నెయ్యి వేసుకుని తింటే ఆహా ఎంత రుచిగా ఉంటుంది. కానీ ఇప్పుడు అంతా క్యాలరీ లెక్క కదా, అందుకే నెయ్యి అంటే అయ్యబాబోయ్ అంటున్నారు. నెయ్యి తింటే వెయిట్ పెరిగిపోతారని చాలామంది నెయ్యిని నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాస్త ఘాటెక్కువగా ఉన్న కూరల్లో రెండు చుక్కల నెయ్యి వేస్తానన్నా వద్దనేస్తున్నారు. కానీ రోజూ రెండు చెంచాల ఆవు నెయ్యి తింటే ఎంత మేలో తెలుసా? ఇది పలు అధ్యయనాలు చెప్తున్న మాట. తినేటప్పుడు మొదటి ముద్దలో రెండు చుక్కలు నెయ్యి కలుపుకుని తింటే తిన్న ఆహారం త్వరగా జీర్ణమయ్యేలా చేయటమే కాదు, గ్యాస్ సంబంధిత సమస్యల్ని దరిచేరనివ్వదు. నెయ్యిలో పోషకాల మోతాదు ఎక్కువేనట. ముఖ్యంగా కంటి చూపుని మెరుగుపరిచే విటమిన్ ఏ ఇందులో పుష్కలంగా దొరుకుతుంది. అంతేకాదు, దీని నుంచి మనకి అందే మంచి కొవ్వులు అధిక బరువును అదుపులో ఉంచుతాయట. అలానే విటమిన్ ఈ కాలేయాన్ని కాపాడుతుంది, హార్మోన్ల సమతుల్యతకు దోహదపడుతుంది. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండేవారు, నెలసరి ఇబ్బందులతో బాధపడేవారు తప్పనిసరిగా రోజు రెండు చుక్కలైనా నెయ్యి వేసుకుని తింటే ఇది అధిక రక్తస్రావాన్ని, నొప్పుల్ని నివారిస్తుందట. ఇందులో ఉండే బ్యూటరిక్ ఆమ్లం వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. కాల్షియం దంతం, ఎముక సంబంధిత సమస్యల్ని తగ్గిస్తుంది. ఒంట్లోని మలినాల్ని పోగొడుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇది కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు మీ వైద్యుల సలహా తీసుకుని పాటించడం మంచిది.